హాయ్ గైస్, మనం ఇప్పుడు నెల్లూరు దగ్గరున్న నేలపట్టు బర్డ్స్ రక్షణ కేంద్రం or birds sanctuary, Nelapattu bird sanctuary అంటారు. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడైతే మనకి టికెట్స్ ఇస్తారు గైస్. నేను చూస్తున్నారు కదా, ఇక్కడైతే టికెట్స్ ఇస్తారు. కిడ్స్కి అయితే 30 రూపీస్, అడల్ట్స్కి అయితే 40 రూపీస్. అదే ఇక్కడ నుండి ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ దాకా వెళ్ళాలంటే బైక్స్ కూడా వెళ్ళొచ్చు. బైక్స్లో వెళ్ళాలంటే బైక్స్కి 50% పే చేయాలి. ఈ కనిపిస్తుంది కదా ఆ ఓపెన్ ప్లేస్లో అంతా బైక్స్, కార్లు ఏమైనా ఉంటే పార్కింగ్ చేసుకోవచ్చు. కనిపించే ప్లేస్ మొత్తం పార్కింగ్ ఇచ్చారు. ఇది ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా. ఇది కాకుండా ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. చుట్టుపక్కల అంతా ఫుల్ గ్రీనరీ ఉంది. మనకి ఇక్కడ నుండి అయితే పక్షులు అయితే కనిపించట్లేదు, కానీ జింకలు అవి కొన్ని ఉన్నాయి. ఇవి మనం లాస్ట్లో చూద్దాము. ఇలా కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ అర కిలోమీటర్ ఉంటుంది. మనం వాకబుల్ కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ నడవలేని వాళ్ళు, పెద్దోళ్ళు వాళ్ళు ఉంటే ఇలా బండ్ల మీద వెళ్తే కొంచెం తొందరగా చేరుకుంటారు. ఇది మనం ఇందాక చూపించిన ఎంట్రన్స్. ఇది కాకుండా ఇంకోటి ఉంటుంది. మధ్య మధ్యలో ఇల్లు కూడా ఉన్నాయి. ఇలా కొంచెం దూరం వచ్చేసరికి అది ఎంట్రన్స్ కనిపించింది కదా. ఇక్కడ ఒక కూర్చోటానికి అంటే ఒక ఇల్లు లాగా ఉంది. ఇటు సైడ్ ఈ కనిపించేది రైట్ సైడ్ జింకలు అవన్నీ ఉన్నాయి. డస్ట్బిన్లు, పక్షులు, వాటి ప్రత్యేకత. వచ్చిన వాళ్ళందరూ కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉన్నాయి. ఇది నేను చెప్పాను కదా ఇంకొకటి ఎంట్రన్స్ గేట్ అని. ఇది దీని లోపల నుండి వెళ్తే మనం పక్షులు అవన్నీ చూడొచ్చు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చుట్టుపక్కల అంతా పార్కింగ్ ఏరియా అదంతా ఉంది. ఇదంతా పార్కింగ్ ఏరియా, ఆటోలు బండ్లు అవన్నీ పెట్టుకోవచ్చు. మనం వచ్చిన రూట్ అది. అట్టయితే ఇంకా లోపలికి వెళ్ళి ఎంట్రన్స్లోకి వెళ్ళి మీకు పక్షులు ఇంకేమేమి ఉన్నాయో చూద్దాము. ఇది ఆఫ్రికా వేరే కంట్రీస్ నుండి ఇక్కడికి వచ్చి వలస వచ్చి పక్షులు ఇక్కడే అంటే పిల్లలను కని మళ్ళీ అవి రిటర్న్ వెళ్ళిపోతాయి అంట. రకరకాల పక్షులు అయితే ఉన్నాయి ఇక్కడ. కొంగల్లో చాలా రకాలు ఉన్నాయి. వాటి నేమ్స్ మనకు క్లారిటీగా తెలియదు, కానీ అక్కడ ఆల్రెడీ ఒక మ్యూజియం ఉంది లోపల, మీకు కనిపిస్తుంది కదా. ఆ మ్యూజియంలో వాటి గురించి వాటి డీటెయిల్స్ అంతా అక్కడ టూర్ గైడ్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు. నేనేంటంటే వీడియో ఎక్కువ లెంత్ కాకూడదని పై పైన వీడియో తీశాను. ఇగో ఒక ఆమె వెళ్తుంది కదా, ఈ రూట్లో గుండా వెళ్తే మనం బర్డ్స్ దగ్గరికి వెళ్ళొచ్చు.
ఇది ఈ లేక్లోనే అవంతా ఇది చూస్తున్నారు కదా, ఈ జూమ్ చేస్తాను చూడండి. ఈ కెమెరా అంత క్లారిటీగా మీకు కనిపించకపోవచ్చు, కానీ లక్షలాది పక్షులు అయితే ఉన్నాయి. వాటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పక్షులు ఏవైనా నివాసానికి అలాగే వాటికి ఆహారానికి సంబంధించినవి చూసుకుంటుంది. ఇది మంచి ప్లేస్గా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి.